Welcome to RL13 News. అందరికీ ఉన్నత విద్య. బీసీ రోడ్డు గాజువాక కాకతీయ గేట్ వద్ద ఝాన్సీ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో అందరికీ ఉన్నత విద్య అందించాలనే సంకల్పంతో విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు ఝాన్సీ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ చారిటబుల్ ట్రస్ట్ founder Vanapalli Srinivasarao అధ్యక్షతన పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ పార్థసారథి, కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు మాజీ వరాహ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్డి రమణ, టీడీపీ నాయకులు పప్పు రాజారావు, డాక్టర్ కేవీఎస్ కళ్యాణ్, సింహగిరి హాస్పిటల్ ప్రముఖ న్యాయవాది పెంటకోట నాగేశ్వరరావు, 65వ వార్డు అధ్యక్షుడు రెడ్డి వాసు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా పుస్తకాలు, బ్యాగులు ఉచితంగా అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉన్నత విద్య విద్యార్థులకు ఎంత అవసరమని, దీనివల్ల సమాజానికి ఉపయోగం, వాళ్ళకి గౌరవ మర్యాదలు లభిస్తాయని అన్నారు. గత 14 సంవత్సరాలుగా ఎంతో మందికి ఉన్నత విద్యను అందించడంలో సహకారం అందిస్తున్నామన్నారు. ఎంతమందికి మంచి స్థానంలో వారన్నారు. సంస్థ ఫౌండర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇప్పటివరకు సుమారు 9500 మంది విద్యార్థులకు మా సంస్థ ద్వారా ఉన్నత చదువులు చదివించామన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కుమార్, ఝాన్సీ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. మెయిన్ ఝాన్సీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్, చదువు అన్నది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. ఎందుకంటే అవివేకంతో ఉంటే మనల్ని ఎవరైనా మోసం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. అలాంటి దానికి విద్య ఎప్పుడైనా చేకూరితే మనలోని ఒక జడ్జ్మెంటల్ అన్నది, ఏది కరెక్ట్ ఏది తప్పు అన్న విషయం మీద అవగాహన అన్నది ఎక్కువ పెరుగుతుంటది. ఇప్పుడు చూస్తున్నాము సొసైటీ అన్నది మెయిన్ ముఖ్యంగా యూత్ వాళ్ళది చాలా లేత మనసులు ఉంటాయి. వాళ్ళకి ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది పూర్తిగా ఇంకా తెలియని వయసులోని కొంతమంది ఇప్పుడు చూస్తుంటే కొంతమంది గంజాయి కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి వాటికి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా మెయిన్ ముఖ్యంగా ఏంటంటే సెలవుల టైంలో టీవీలో కానీ నెట్ ఇంటర్నెట్ వల్ల కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలాంటి టైంలో అవుతుంటది. ఇలాంటి వాళ్ళు ఇలా అవ్వకూడదని ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నుంచి వీళ్ళు ఈ ఎడ్యుకేషన్ ని ఫర్దర్ గా స్టూడెంట్స్ కి తీసుకెళ్ళడానికి, ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ఈ ఝాన్సీ ట్రస్ట్ వాళ్ళు స్టూడెంట్స్ కి ఆ తప్పుద్రోవ వెళ్లకుండా ఆపడానికి వీళ్ళు ఆ కృషి చేయడం వల్ల మనం సొసైటీ
అసోసియేషన్తో ఈ విధమైన ఏర్పాటు చేశారు ఈ చుట్టుపక్కల వాళ్ళకి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనేది అన్నిటికంటే ఒక వెపన్ లాంటిది అనమాట. ముందే అందరు చెప్పేశారు, దాన్ని నేను పెద్దగా రిపీట్ చేయట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఒకే స్టూడెంట్ లైఫ్ లో స్టూడెంట్ గానే ఆలోచించండి, ఇంకా వేరే విధంగా ఆలోచించద్దు.
ఇటువంటి ఫౌండేషన్ ఉండటం వల్ల మనకు అదృష్టం ఏంటంటే, మనకి ఏదైనా కూడా అవసరం ఉన్నప్పుడు ఈ ఫౌండర్ దగ్గరకు వచ్చేసి మాకు ఇలా ఆర్థికమైన ప్రాబ్లం ఉంది, లేదా కొంతమంది పొలిటికల్ గా కావాలంటే మన శ్రీనివాసరావు గారు, మాకు అధికార పరంగా కావాలంటే మా దగ్గరికి వచ్చేసి మీరు మీ ప్రాబ్లం చెప్తే ఒక గ్రూప్.
ఒక నియోజకవర్గ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఝాన్సీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున చాలా మంది అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు 10th class తో ముగింపే సద్దిలో ఉన్నటువంటి సమయంలో శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఝాన్సీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. ఎవరైతే 10th class pass అయ్యారో, 10th class pass అయిన వాళ్ళందరూ కూడా ఎంసెట్ కోచింగ్, ఇంజనీరింగ్ అయిన వాళ్ళకి EAMCET coaching, 10th class pass polytechnic 2 months coaching summer holidays లో పిల్లలు చెడు విషయాల పరంగా ఏది 10th class intermediate పిల్లలు పాడైపోయే ఉద్దేశంతో ఆ రోజుల్లో సడన్గా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఈ రోజు వరకు 9800 మంది వరకు ఇందాక చెప్పడం జరిగింది. ఇందులో 500 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ జరిగి 9500 మంది దాదాపు మనం ఈ రోజు ఎడ్యుకేషన్ ఇవ్వగలిగామంటే చారిటబుల్ ట్రస్ట్ చాలా గొప్పతనం, గొప్ప విషయంగా భావిస్తూ శ్రీనివాస్ గారు అభినందన తెలియజేసి ఇలాంటి కార్యక్రమం వచ్చి
ఝాన్సీ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ఏంటంటే గత 14 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాం. అప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు 9 మంది స్టూడెంట్స్ స్టార్ట్ చేసాం. ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా చదువుకోవాలి. చదువు ఒకటే మనిషిని బ్రతికిస్తుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకున్న వాడు ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంటుందో అదే విధంగా అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో 9 మందితో స్టార్ట్ చేసిన ఈ సంస్థ ఈ రోజుకి 9500 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ 9500 మంది స్టూడెంట్స్ కొన్ని వేల మంది ఉద్యోగాలు సంపాదిస్తూ అనేకమైన విద్యా సంస్థల్లోనే ఉంటూ ఉన్నతమైన జీవితాన్ని అనుభవిస్తున్న స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో, అందరికీ కూడా చదువు అందాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా note books, college bag, uniform ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు అన్నిటినీ కూడా ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని ఆలోచనతో ఉన్నాము. దానికి పెద్దలు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.